జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఇరవై రెండవ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం రోజు సింహరాశి వారు భవిష్యత్తుకు సంబంధించి సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటారు. భయపడకుండా ఒక అడుగు ముందుకు వేస్తే ఏమవుతుంది, అంతా మంచే జరుగుతుందేమో కదా అన్నట్లుగా ఆలోచిస్తారు. పిరికితనం, భయం పక్కన పెట్టి మొండి పట్టుదలతో పనులు చేస్తారు. కీలకమైన వ్యవహారాల పట్ల ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. తాడోపేడో తేల్చుకుందాం అన్నట్లుగా ఈ రోజున మీ వ్యవహారాలన్నీ ఉంటాయి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారాల పరంగా, మరీ ముఖ్యంగా కెరియర్ పరంగా ఒక స్టెప్ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. సేవింగ్స్ మీద దృష్టి పెడతారు. ఆదాయం గురించి ఆరాలు తీస్తారు. నాలుగైదు రూపాల్లో డబ్బులు సంపాదించాలి అని చూస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు భోజనాలు చేస్తారు. ఇష్టమైన ఆహారం స్వీకరిస్తారు. హాబీస్ మీద దృష్టిని సారిస్తారు. కొత్త రకం పనులు చేయడానికి ఇష్టాన్ని చూపిస్తారు. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాలన్నీ సజావుగా సాగుతాయి. దూర ప్రయాణాలకు సంబంధించి అలాగే విహారయాత్రల కోసం రూపకల్పనలు చేస్తారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు మీ అదృష్టం ఏమో కానీ ఏ చిన్న సంఘటన మీ జీవితంలో జరిగినా అది మీ మనసుకు నచ్చే విధంగా, మెచ్చే విధంగానే ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఊరట కూడా కలుగుతుంది. ఈ బుధవారం రోజు సింహరాశి వారు నలుపు రంగు దుస్తులను ధరించకండి. హనుమాన్ చాలీసాను పారాయణం చేయండి. ఈ బుధవారం రోజున ఉన్నటువంటి తిథి అష్టమి, నక్షత్రం స్వాతి నక్షత్రం, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుండి రెండు గంటల నలభై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం వివాదాలతో కూడుకున్న పనులకు కాలం అనుకూలంగా ఉంది. ప్రయాణాలకు కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేయడం మంచిది. ఇక ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి నృసింహ స్వామివారిని ఆరాధన చేయాలి. అందుకే ఈరోజు ఉదయం చక్కగా నిద్రలేచి నృసింహ కరావలంబ స్తోత్రం పారాయణం చేసి ఆ తరువాత దినచర్యను ప్రారంభం చేయండి. అంతా శుభమే కలుగుతుంది.
ఈరోజు అష్టమి తిథి ఉన్న కారణం చేత ఎవరైతే పరమేశ్వరుడిని శంభునామంతో పూజిస్తారో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. అలాగే వాజపేయ యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. కొంతమంది వ్యక్తులు ఎప్పుడో ఏదో ఒకటి పోగొట్టుకున్నట్లుగా ఉంటారు, డల్గా ఉంటారు. అలాంటి వారు ఈరోజు కనుక శంభవే శంభవే అన్న నామాన్ని జపం చేస్తే పూర్వకర్మ పాపాలు ఏవైనా ఉంటే తొలగిపోయి ఉత్సాహం మిగులుతుంది. అలాగే ఈరోజు కాలభైరవుడిని కూడా పూజించాలి. ఎవరైతే కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు కాలభైరవ స్వామిని పూజించి ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా కాలభైరవ అష్టకం పారాయణం చేసి కుక్కకు ఏదైనా ఆహారాన్ని తినిపిస్తారో అలాంటి వారికి పాపాలు ఏమైనా ఉంటే తొలగి కష్టాలు తీరుతాయి. అదేవిధంగా ఈరోజు స్వాతి నక్షత్రం వచ్చింది కాబట్టి నృసింహ స్వామివారికి గంధం మరియు తులసి దళాలను సమర్పించాలి. పానకం నైవేద్యంగా పెట్టాలి. ఈ బుధవారం రోజు మనమంతా ఓం స్వర్ణ భైరవాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు సాయంత్రం వేళ ఒక పళ్ళెం తీసుకొని కుంకుమ నీటిని పోసి అందులో మట్టి ప్రమిదలను పెట్టి నెయ్యితో దీపం వెలిగించండి. వీలైతే కాలభైరవ అష్టకం పారాయణం చేయండి. ఇలా చేస్తే అప్పుల బాధలు తగ్గి సంపాదనా మార్గాలు పెరుగుతాయి. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.